Hello my dear friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో నేను స్పాంజ్ కేక్ చూపి చేసి చూపిద్దామని చెప్పేసి ఈ బౌల్ తీసుకొని ఒక కప్పు అయితే కర్డ్ తీసుకున్నాను. ఒక కప్పు కర్డ్ తీసుకొని ఈ కప్పుతోటి అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు అయితే ఆయిల్ తీసుకోవాలి. ఎలాంటి ఆయిల్ అంటే ఫ్లేవర్లెస్ ఆయిల్ తీసుకోవాలి, ఫ్లేవర్ ఉండి తీసుకోకూడదు, స్మెల్ వస్తుంది, బాగుండదు. కాబట్టి ఫ్లేవర్లెస్ ఆయిల్ తీసుకోవాలి. ఇట్లా బాగా వేసేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కప్పుతో హాఫ్ కప్ అయితే షుగర్ తీసుకుంటున్నాను. ఆ హాఫ్ కప్పు షుగరు మిక్సీ పడితే వన్ కప్ అవుతుంది మనకి. దీనైతే మిక్సీ పట్టుకొని వచ్చేద్దాము. ఈలోపు ఏం చేద్దామంటే దీన్ని బాగా కలుపుకుందాం. బాగా అంటే చాలా బాగా కలపాలి, దీన్ని మంచిగా బ్లెండ్ చేసుకోవాలి. మన ఓపికకు బట్టి ఉంటుందండి టైం. ఎంత టైం అంటే ఇంత టైం అని చెప్పడానికి లేదు, ఎందుకంటే మనం కలిపే పాస్ట్ని బట్టి మన ఓపికతో మనం ఎంత చేస్తామో దాన్ని బట్టి టైమింగ్ అనేది ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మనం మైదా తీసుకుందాం. వన్ కప్పు ఎల్లో కప్ తోటి వన్ కప్ మైదా తీసుకుంటున్నాం. దీన్ని మంచిగా జల్లించేసుకోవాలి. డస్ట్ పార్టికల్ ఏం లేకుండా, ఉండలు ఎంత ఏం లేకుండా పోయేటట్టు మంచిగా జల్లించేసుకోవాలి. దాన్ని బాగా జల్లించుకొని అలాగే ఇంకా ఏం కావాలి మనకు అంటే బేకింగ్ సోడా కావాలి, బేకింగ్ పౌడర్ కూడా కావాలి దీనిలోకి. దీన్ని బాగా ఇట్లా జల్లించేసుకుందాం. కొంచెం తిన్నగా మనం జల్లించుకోవాలి, లేకపోతే కింద పోతుంది, ఒలికిపోతుంది పిండి అంతా. అలా లేకుండా జల్లించుకోవాలి దీంట్లో. ఇప్పుడు మనం ఇందులోకి సోడా అయితే కూడా యాడ్ చేసుకుందాము. సోడా కూడా కొంచెమే, చాలా ఏం అవసరం లేదు, కొంచెమే. నేను ఒక చిన్న స్పూన్ ఒక చిన్న స్పూన్ అంతా అది సోడా వేసుకున్నాను. బేకింగ్ సోడా ఇది, మనం ఇడ్లీ సోడా అంటాం కదా, idli soda, baking soda, soda ఇది. ఇప్పుడు మళ్ళీ బాగా కలుపుకోవాలి మనం. ఈ పిండి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుతూనే ఉండాలి, ఇది కలిసేదాకా కలుపుతూనే ఉండాలి బాగా మనము. అయితే ఇప్పుడు ఈ వీడియోలో అయితే నేను మైదాతో చేస్తున్నా. ఇంకా రాబోయే వీడియోలో మైదా కాకుండా కూడా మనము వేరే వేరే మెటీరియల్తో కూడా ఎలా చేసుకోవాలనేది చేసి చూపిస్తాను నేను మీకు. మైదా ఇష్టం లేని వాళ్ళు మీరు గోధుమ పిండితో చేసుకోవచ్చు, తర్వాత రవ్వతో చేసుకోవచ్చు, రైస్ ఫ్లోర్తో చేసుకోవచ్చు. అట్లా ప్రతి దాంతో మనం దేనితోనైనా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు పాలు మనం ఫస్ట్ తీసుకున్నాం కదా, ఆయిల్ తీసుకున్నాం కదా, ఆయిల్ కర్డ్ అదే కప్పుతోటి ఒక కప్పు పాలు. ఒక కప్పు అంటే అవి ఎన్ని ఉంటాయంటే మేబీ ఒక హండ్రెడ్ ఎంఎల్ అట్లా ఉంటాయి అంతే. ఇవి కూడా బాగా కలిసేలాగా మనం కలిపేసుకోవాలండి. బాగా అంటే మంచిగా మంచిగా బ్లెండ్ అయిపోవాలి. అయ్యేదాకా మనం ఇట్లా చేస్తూనే ఉండాలి. నా దగ్గర ఈ విస్కర్ మాత్రం ఈ విస్కర్ ఉంది, విస్కర్తో చేస్తున్నాను నేను. మీ దగ్గర హ్యాండ్ బ్లెండర్ ఉన్నా ఓకే వాడచ్చు. నేను ఇప్పుడు విస్క ఇవి హ్యాండ్ బ్లెండర్ లేకపోయినా విస్కర్తో కూడా చేసుకోవచ్చు అని చూపించడానికి మాత్రమే విస్కర్తో చేసి చూపిస్తాను మీకు. అయితే మనం బాగా కలుపుకోవాలి, కొంచెం ఓపిక చేసుకొని బాగా అది కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఎంత బాగా అంటే ఆ ఉండలో ఎంత ఏం లేకుండా నైస్గా ఒక ఏమంటాము మనకు తెలుస్తుంది, క్రీమీ క్రీమీ వస్తుంది. అట్లా క్రీమీ క్రీమీ వచ్చేటట్టు దాకా కలుపుకోవాలి. ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకుందాం. వన్ కప్ అయిందనమాట. హాఫ్ కప్పు మిక్సీ పడితే వన్ కప్ అయింది. అది కూడా యాడ్ చేసుకునేసి బాగా కలిపేసుకుందాం. మంచిగా కలుపుకోవాలి. ఇంకా ఏం మిస్ అయ్యాము అంటే, ఇంకా మనం మిస్ అయ్యింది అనేది ఏం ఏముందంటే వెనిలా ఎసెన్స్ వేసుకుంటాను నేను. మనము ఎగ్లెస్ కేక్ కదా చేస్తున్నాము, మనం ఎగ్స్ ఏమి వేయట్లేదు కాబట్టి ఆ బ్యాడ్ ఆ నీసు వాసన ఏమి ఉండదు కాబట్టి వేయకపోయినా నో ప్రాబ్లము. అయితే ఉంటే వేస్తే మా బాగుంటుంది, ఫ్లేవర్ మంచి స్మెల్ వస్తుంది, మంచి అరోమా ఉంటుంది. అందుకోసమని వేస్తున్నా నేను. వెనిలా ఎసెన్స్ నా దగ్గర ఉంది కాబట్టి. మీ దగ్గర ఎవరి దగ్గరైనా లేకపోయినా వేయకపోయినా నో ప్రాబ్లం, ఉంటే ఓకే, లేదంటే ఓ అది కూడా ఓకే. బట్ అది కాదంటే మీకు వేలకలు ఏమన్నా ఉంటాయి కదా, వేలకలు ఉన్నా వేలకాయలైనా కూడా కొంచెం లైట్గా వేపుకొని దాంట్లో కొంచెం షుగర్ వేసి మిక్సీ పడితే నైస్ పౌడర్ వస్తుంది, దాన్నైనా వేసుకోవచ్చు. ఒకవేళ లేకపోయినా అది కూడా వద్దులే మాకన్నా ఓకే, ఇబ్బంది ఏం లేదనమాట, చేసుకోవచ్చు. మనకు మెయిన్ కావాల్సింది పాలు, పెరుగు, పంచదార, తర్వాత మైదా. ఇవి మనకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్. అయితే అవి కావాలి. అట్ the same time అవి ఎంత ఇంపార్టెంటో అంతే ఇంపార్టెంట్ ఏం ఏం దేనికి ప్రిఫరెన్స్ అంటే అది మంచిగా కలపడం కోసం బాగా కలపాలి. ఇప్పుడు వెనిలా ఎసెన్స్ యాడ్ చేస్తున్నా నేను. చూడండి, కొంచెం ఎక్కువ కాదు, మీకు కనపడకపోవచ్చు వీడియోలో, కొంచెం లైటింగ్ తక్కువ అనిపిస్తుంది. ఒక ఎన్ని అంటే ఒక ఫోర్ ఒక ఫైవ్ డ్రాప్స్ అనుకోండి వేసాను, ఎక్కువేం కాదు, అంతే, అంతకన్నా ఎక్కువ ఏం వేయలేదు. తర్వాత బాగా కలుపుకుంటున్నాము.
మనము ఏం చేయాలంటే, నా దగ్గర cake bake cake baking trays ఉన్నాయి. ఒకటేమో హార్ట్, ఒకటేమో ఫ్లవర్ షేప్ ఉన్నాయి. ఎప్పుడు దానిలోనే చేస్తూ ఉంటా. ఎందుకు నా దగ్గర ఉన్నాయి కాబట్టి, కానీ అవి లేని వాళ్ళు కూడా ఉంటారు కదా, మరి వాళ్ళందరికీ ఎట్లా అంటే అది లేకపోయినా కూడా చేసుకోవచ్చు మనమని చూపించడానికి చేస్తున్నా. అల్యూమినియం పాత్ర ఉంటుంది కదా మన దగ్గర, ఏమైనా మందంగా ఉంటుంది కదా, అలాంటిది తీసుకొని దానికి ఆయిల్ అప్లికేషన్ చేసుకొని పిండి అంతా బాగా డస్ట్ చేసుకొని పోసుకోవాలి మనం దానిలోకి. అట్లా పోస్తే మనం కేకు కుక్ అయిన తర్వాత రిమూవ్ చేసుకోవడం కోసం చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అవి అట్లా చేసి పెట్టుకున్నామంటే అందుకోసమని చేసుకొని దానిలో పోసుకోవాలి. చూడండి, ఇట్లా ఈ మాత్రం వస్తే సరిపోతుంది, ఇంత కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి చెప్పాను కదా అల్యూమినియం గిన్నెని దీనిలోకి తీసుకుంటున్నా. మొత్తము మొత్తం అందులో వేసేసుకొని నీట్గా ఓట్ చేసేసుకొని దాన్ని హెయిర్ బబుల్స్ ఏమీ లేకుండా చేసుకోవాలి. బాగా గట్టిగా ట్యాప్ చేయాలన్నమాట. గట్టిగా ట్యాప్ చేసి పెట్టుకోవాలి. నా దగ్గర ఫ్రూటీ ఫ్రూటీ ఉన్నాయి, అవి కూడా యాడ్ చేద్దాం అనుకున్నాను నేను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, నో ప్రాబ్లం. ఒకవేళ అది లేదు, డ్రై ఫ్రూట్స్ ఏమన్నా ఉంటే వేసుకోండి, అది కూడా లేదా నో ప్రాబ్లం, ఏం లేదు. వేసుకోవాలంటే వేసుకోవచ్చు, ఉన్నాయని వేస్తున్నా నేను, అంతేగాని ఇంకేం కాదు. అయితే బాగా ట్యాప్ చేయాలండి, హెయిర్ బబుల్స్ అంతా పోవడానికి మనం బాగా అయితే ట్యాప్ చేయాలి. అలాగే నా దగ్గర నేను మీరు ఏదైనా గుండాలో అయినా కూడా పెట్టి పెట్టుకోవచ్చు. అంటే కొంచెం ఎడల్పాటి గుండా ఏదైనా ఉంటుంది కదా, అలాంటిది దాంట్లో పెట్టైనా కూడా పెట్టుకోవచ్చు. దాంట్లో కింద స్టాండ్ ఉంటుంది కదా, మనం గుండాల కింద పెట్టడానికి తెచ్చుకుంటాం కదా, అలాంటి స్టాండ్ పెట్టి దాని మీద దీన్ని పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఏం చేశాను, ఇడ్లీ పాత్రలో పెడుతున్నాను. ఎందుకు ఇడ్లీ పాత్ర అంటే అదో చూడండి, ఇట్లా పెట్టుకొని దా ఇడ్లీ పాత్రలో కింద మట్టి ఏమి వేయలేదు, అట్లా డైరెక్ట్గా స్టాండ్ పెట్టి దాని మీద పెడుతున్నాను. హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు, లో ఫ్లేమ్లోనే పెట్టాలండి. ఎందుకు ఇడ్లీ పాత్ర గురించి అంటే ఆల్రెడీ చాలాసార్లు బిస్కెట్స్ అంతా చేసి ఉన్నా, కొంచెం కింద పాడైంది కాబట్టి ఇదే పెట్టుకుందామని పెట్టుకున్నా నేను. కేక్ మనం కుక్ అయిందా లేదా తెలియడం కోసం ఇలా గుచ్చి చూసామంటే దానికి అంటుకోకుండా వస్తే ఓకే, సరిపోయినట్టు అర్థము, కుక్ అయిందని అర్థము. నాకైతే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు. చూడండి, మనం పిండి డస్ట్ చేసాం కదా, అది తెల్లగా కనపడుతుంది. అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది చూడండి, మంచిగా ఫ్లఫీ ఫ్లఫీగా వచ్చింది కేక్ అయితే. సూపర్ సే సూపర్ ఉంది చూసారా. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి అండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మీరు కూడా ఇట్లాగా ట్రై చేసి మీ అందరికీ ఎలా వచ్చిందనే విషయాన్ని కూడా నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి షేర్ చేయండి. ఇంకా ముందు ముందు ఫర్దర్గా చాలా వీడియోస్ వస్తుంటాయి, కేక్ వీడియోస్ కావచ్చు, అన్ని రెసిపీస్ వస్తూ ఉంటాయి, అవన్నీ కూడా చూడొచ్చు మీరు.
చాలా చాలా అంటే చాలా బాగుంటుందండి. స్పాంజ్ కేక్ అంటే స్పాంజ్ కేక్ లాగానే మంచిగా చూడండి, స్మూత్, అది ఎంత బాగా ఫ్లఫీ ఫ్లఫీగా ఉంటుంది కేక్ అంటే అంత ఫ్లఫీగా ఉంటుంది, బాగా వచ్చింది. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్. మన ఇంట్లో ఉన్న వాటితోనే పిల్లలు ఎప్పుడైనా అడుగుతుంటారు కదా, మనం బయట తెచ్చుకొని తినడం కాకుండా ఇట్లా ఇంట్లో మన చేతితో మనం చేసుకుంటే మన ఇంట్లో మనం తింటాం, మనం తింటాము, పిల్లలు కూడా తినచ్చు కదా, తినడానికి బాగుంటుంది. ఇంకా బర్త్డే కేక్స్ కూడా చేసుకోవచ్చు. ఇంతే, ఇట్లాగా మనం ఇలా చేస్తూ ఉంటే బర్త్డే కేక్ కూడా చేసుకోవచ్చు. నేను అవి కూడా చేసి చూపిస్తాను మీకు. బర్త్డే కేకు, కూల్ కేక్ అవి కూడా చేసి చూపిస్తాను. చూసారా, మంచిగా ఫ్లఫీ ఫ్లఫీగా మెత్తగా ఎంత స్పాంజ్లా ఉంది కేకు. ఇంతేనండి, ఇంత ఈజీ కేక్ చేయడము. మీరు కూడా అందరూ ట్రై చేయండి. ట్రై చేసి మీ అందరికి ఎలా వచ్చిందనే విషయాన్ని కూడా నాతోతే షేర్ చేసుకోండి. Thank you అండి. Thank you, thank you so much.